Hi friends, welcome to my channel. Ahalya నందుని కలవడానికి కన్స్ట్రక్షన్ సైట్కి రాగా ఎలాగైనా అతిథి దారి నుండి అహల్యను తప్పించడానికి ప్లాన్ చేసి పైకి రమ్మని అహల్యకి చెప్పి ఆ వాటర్లో ఆయిల్ పోస్తాడు అహల్యని చంపడానికి నందు. ఇక నందు మాటలు నమ్మి కన్స్ట్రక్షన్ సైట్లోకి ఎంటర్ అయి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది. ఆ ఆయిల్లో కాలు వేసి జారబోతూ ఉంటుంది అహల్య. ఇక జారి కింద పడిపోబోతున్న అహల్య చేయిని వెనకాల నుండి గౌతమ్ పట్టుకొని ఆ బిల్డింగ్ మీద నుండి అహల్య కింద పడకుండా ఆపేస్తాడు. ఒక్క క్షణం అహల్య గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతుంది. తనని ఎవరు కాపాడారా అని వెనక్కి తిరిగి చూస్తుంది అహల్య. అప్పటిదాకా ఎక్సైట్గా ఫీల్ అయిన నందు అహల్య కింద పడకుండా కాపాడిన గౌతమ్ని చూసి షట్ షట్ అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గౌతమ్ అహల్యని కాపాడి ఎత్తుకొని స్టెప్స్ దిగుతూ కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక కిందికి దిగి రాగానే క్లాప్స్ కొడుతూ వెనకాల నుండి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు నందు. ఓహోహో, full romance and sentiment scene in construction site అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు నందు. అప్పుడు గౌతమ్ నందుని నందు అని గట్టిగా అరవగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను చెప్పేది తప్ప అని నందు రిటర్న్ ఫైర్ అవుతాడు. నా చెల్లెలికి న్యాయం జరిగే వరకు ఎవరు ఎంతమంది వచ్చి నన్ను బ్రతిమిలాడినా కూడా నేను శ్రావ్యని పెళ్లి చేసుకోను అని తేల్చి తెగేసి చెప్పేస్తాడు నందు. దాంతో అహల్య గౌతమ్లు కోపంగా చూస్తారు నందుని. ఇక నందుని ఒప్పించడానికి అహల్య రిటర్న్ డ్రామా ఏదైనా ప్లే చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.